హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన అటుకులు స్వీట్ పదంటే పదిహేను నిమిషాలు ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఇది వినాయక చవితి ఇప్పుడు కానీ పెట్టుకోవచ్చు, లేదంటే కృష్ణాష్టమికి కూడా స్పెషల్గా చేస్తారు. అమ్మవారికి కూడా ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం అండి. ఏ ఫెస్టివల్కైనా ఈ స్వీట్ చేసి పెట్టవచ్చు. చాలా ఈజీగా ఫాస్ట్గా అయ్యే స్వీట్ అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో నేను వన్ అండ్ హాఫ్ కప్ అటుకులు తీసుకుంటున్నాండి. కాస్త లావుగా ఉండే అటుకులు తీసుకోండి. ఈ ఉప్మా అటుకులు అంటే ఇస్తారండి. వీటిని శుభ్రంగా వాటర్ పోసుకొని కడిగేసుకోవాలి. ఈ ఒకటికి రెండు మూడు సార్లు కడగాలండి. దీంట్లో దుమ్ము డస్ట్ అది ఎక్కువగా ఉంటుంది. ఆ మురికంతా పోయేలాగా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటేనే అటుకులు బాగుంటాయండి, పొడి పొడిగా ఉంటాయి. లేదంటే మనం గిన్నెలో కడిగేసుకుని అలా పెట్టేసుకున్నాం అనుకో ముద్దగా అవుతుందండి. ఈ స్వీట్కి అలా ఉంటే పనికి రాదండి. చూడండి, ఇలా మురికి నీరంతా తీసేసేయాలి. ఒక కడాయిలో నేను వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఇది కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఒక రెండు మూడు స్పూన్లు మాత్రం వాటర్ వేసుకొని బెల్లం కరిగేంతవరకు కరిగించుకోవాలండి. ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా బెల్లం కరిగితే సరిపోతుందండి. మీరు బెల్లంతో చేస్తే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కరిగింది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ తోటి వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టడం వల్ల దీంట్లో ఉండే నలకలు అవన్నీ పోతాయండి. కొన్ని బెల్లాలకైతే ఎక్కువ ఇసుక డస్ట్ అది ఎక్కువ ఉంటుంది, కొన్ని అయితే ఇలా ఉంటుందండి. దీంట్లో ఎక్కువ అయితే ఏం లేదు. అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మీరు ఇలా ముక్కలు వద్దనుకుంటే పొడిగా కూడా చేసేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఇలా ముక్కలు అయితే పంటకు తగులుతూ బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయినాక ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలండి. ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ స్వీట్కి జీడిపప్పు అవి అంత టేస్టీగా ఉంటాయి. మీరు జీడిపప్పుతో పాటు బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నా, బాదం పప్పు వేయట్లేదు. ఈ జీడిపప్పు కూడా కాస్త ఫ్రై అయినాక కిస్మిస్ కూడా వేసుకోవాలండి. జీడిపప్పుతో వేస్తేనే ఇవి తొందరగా ఫ్రై అయిపోయి మాడిపోతాయి. అందుకని అవి కొంచెం ఫ్రై అయినాక ఈ జీ కిస్మిస్ వేసుకుని దీన్ని కూడా కొంచెం లో ఫ్లేమ్లో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా సువాసన వస్తుంటుంది నెయ్యిలో వేయించటం వల్ల. ఇలా ఫ్రై అయినాక వీటిని గిన్నెలోకి తీసేసుకోవాలండి. అదే కడాయిలో మనం ముందుగా తడిపి ఉంచుకున్న అటుకులను వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉంటే ఈ స్వీట్కి చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు అంతా నెయ్యిలో ఫ్రై అయ్యేంత వరకు ఈ అటుకులను అంతటిని కలుపుకోవాలండి. ఎక్కువ సేపు కలుపుకోని అవసరం లేదండి. కొంచెం ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపు ఇలా కలుపుకోవాలండి. మరి ఎక్కువ కలుపుకుంటే మళ్ళీ ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. అందుకని ఎక్కువ కలపని అవసరం లేదండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మనం ముందుగా వడకట్టుకున్న బెల్లం నీళ్ళు వేసుకొని మీడియం మంట మీద ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకోవాలండి. అలా ఉడికిచ్చేసుకుంటే ఆ వాటర్ అంతా ఇనికిపోతుంది. మరి బెల్లం నీళ్ళు కానీ ఎక్కువ వేసుకున్నాం అనుకో ముద్ద ముద్దగా అవుతుందండి. అందుకని బెల్లంలో ఎక్కువ వాటర్ వేసుకునే అవసరం లేదండి. చూడండి, ఇలా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా వాటర్ అంతా ఇనికిపోతుంది దాకా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఒక ఐదారు నిమిషాలకి ఈ విధంగా ఉడికిపోయిందండి. చాలు, ఈ మాత్రము ఉడికితే చాలండి. మరి ఇంకా ఎక్కువ ఉడికించుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఎలాచి పౌడర్ వేస్తున్నాండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక పించ్ పచ్చకర్పూరం కూడా వేసుకోండి.
ఏ ప్రసాదంలో అయినా
స్వీట్లలో ఏదైనా ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల కొంచెం గుళ్ళల్లో తింటే ప్రసాదం మనకు ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుందండి. పచ్చకర్పూరం ఉంటే వేసుకోండి, లేదంటే ఏం లేదు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కానీ వేసుకుంటే చ ఫ్లేవర్ మటుకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా ఒకసారి బాగుండి ఇలా పొడి పొడిగా అయితే వాళ్ళండి.
కలుపు.
మనం ఒకవేళ వాటర్ ఎక్కువ వేసుకున్నాం అనుకో, మనం కలపకుండా ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఎక్కువ ఉడికించుకున్నాం అనుకో, ఆ వాటర్ అంతా ఎనికిపోయి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇలా కలిపేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలండి. దీన్ని కూడా ఆ నెయ్యితో సహా వేసుకొని ఇంకొక నిమిషం అలా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన అటుకుల స్వీట్ రెడీ అండి. పదంటే పదిహేను నిమిషాల్లో రెడీ అండి. చెప్పాను కదా, ఇది వినాయక చవితికి కానీ అమ్మవారికి కానీ స్పెషల్గా కృష్ణాష్టమికి కూడా ఈ స్వీట్ చేసి పెడతాడండి. కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టము. అలాగే వినాయకుడికి కూడా అటుకులు చాలా ఇష్టం అండి. అమ్మవారికి కూడా చేసి పెట్టవచ్చు ఏ పండుగలప్పుడైనా, లేదంటే మనం గెస్టులు వచ్చినప్పుడైనా రెగ్యులర్గా చేసే స్వీట్ బదులు ఇలా అటుకులతో చేయండి, చాలా టేస్టీగా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video. ఎంతో టేస్ట్ అయిన అటుకుల స్వీట్ రెడీ.